ఇప్పుడు డాక్టర్ గారు, గుండె జబ్బులకు, గుండె పరీక్షలకి మీ దగ్గరకు వస్తూ ఉంటారు. హార్ట్ డాక్టర్కి నొప్పిగా ఉందని, దడగా ఉందని వస్తుంటారు. మహిళలు తరచూ ఏం చెబుతా అంటే, సార్ పొద్దున్న నుంచి లేచిన కాడి నుంచి 24 గంటలు ఇంట్లో బయటికి లోపలికి అస్సలు క్షణం తీరిక లేకుండా ఉంటారు. 24 గంటలు నేను తిరుగుతూనే ఉంటా. పొద్దున్న నుంచి ఎప్పుడో మధ్యాహ్నం ఓ గంట 2 గంటలు రెస్ట్ దొరికిందని ఆ కాసేపు టీవీ చూస్తాం, మళ్ళీ లేచిన కానీ దినచర్యలు ఉంటాం. కానీ ఇంత నేను తిరుగుతున్నా కదా, ఇంకా నాకు ఎక్సర్సైజ్ అవసరమా, వ్యాయామం అవసరమా, అయినా కానీ నాకు గుండె జబ్బు రావాలా అని అంటారు. దానికి మీరేం చెప్తారు?
ఇది చాలా మంది చెప్తా ఉంటారు. ఆ పొద్దున్న లేచిన దగ్గర నుంచి నేను పని చేస్తానే ఉంటాను, ఊడవటము, తుడవటము, కడగటము అనేది. కానీ ఎక్సర్సైజ్లో మనకి గుండె వేగం 150-160 సార్లు నిమిషానికి కొట్టుకోవాలి. మనం ఇంట్లో చేసే పనులతో 100, 110, మ్యాక్సిమం 120 కంటే ఎక్కువ వెళ్ళదు. అందువల్ల ఆ గుండె కొట్టుకోవడం అనేది ఆ స్పీడు రీచ్ అయితేనే ఆ ఎండ్యూరెన్సు కెపాసిటీ కానీ అది ప్రాపర్ ఎక్సర్సైజ్ మెథడాలజీ అని. అందువల్ల తిరిగే వాళ్ళు తిరుగుతాను మామూలుగా చేస్తానంటే చాలా. అలాగే కొంతమంది ఉద్యోగస్తులు కూడా, నేను కాలేజీకి వెళ్తాను, టీచింగ్ చేస్తాను, ఒకటి రెండు అంతస్తులు ఎక్కుతాను, రోజుల్లో నాకు టీచింగ్ ఏమంటే రెస్టే ఉండదు కదా అంటారు. కానీ వాళ్ళకి కూడా కావాల్సిందే. అందువల్ల ఈ పొలంలో పనిచేసి చేసేవాళ్ళు, చెట్లు ఎక్కేవాళ్ళు, అలాంటి వాళ్ళకి అక్కర్లేదు. కానీ మామూలుగా ప్రతి వ్యక్తికి కూడా ఒక 45 నిమిషాల నుంచి గంట సేపు ఒక 6 కిలోమీటర్లు స్పీడ్గా నడవడం కానీ, సైకిల్ తొక్కడం కానీ, స్విమ్మింగ్ చేయడం కానీ అది ఖచ్చితంగా చేయాలి.